Satyadharma Darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. జగన్నాథ్ పెరుమాళ ఆలయం తిరుమళిసై ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది దక్షిణ భారత రాష్ట్ర తమిళనాడులోని తిరువల్లూరు జిల్లా చెన్నై నగరం తిరుమలసైలో ఉన్న హిందూ దేవుడు విష్ణువుకు అంకితం చేయబడింది. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. జగన్నాథగా పూజించబడే విష్ణువుకు అంకితం చేయబడింది. పెరుమాళ్ మరియు అతని భార్య లక్ష్మిని తిరుమంగై వల్విగా భావించే ఈ ఆలయం 6వ 9వ శతాబ్దాల నాటి ఆల్వార్ సాధువుల ప్రారంభ మధ్యయుగపు తమిళ్ కానన్ అయిన 12 మంది ఆల్వార్లలో ఒకరైన తిరుమళిసై ఆల్వార్ జన్మస్థలమని నమ్ముతారు. ఈ ఆలయం వైష్ణవ సాంప్రదాయానికి చెందిన 108 అభిమాన క్షేత్రాల్లో ఒకటిగా వర్గీకరించబడింది. హిందువుల పురాణం ప్రకారం సప్త ఋషులు ఏడుగురు ఋషులు మధ్య జగన్నాథుని అక్షరాల మధ్యలో ఉన్న జగన్నాథ అని అర్థము వీక్షించాలని కోరుకున్నారు. హిందూ పురాణాల ప్రకారం పూరి జగన్నాథ ఆలయంలో ఉన్న జగన్నాథుని వడ జగన్నాథ ఉత్తరంలో ఉంది అని పిలుస్తారు. మరియు తిరుపులంలోని అది జగన్నాథ పెరుమాళ్ ఆలయంలో ఉన్న దానికి కీడ జగన్నాథ అని పిలుస్తారు. ఋషుల అభ్యర్థన మేరకు విష్ణువు ఈ ప్రదేశంలో మధ్య జగన్నాథుడిగా కనిపించాడని నమ్ముతారు. ఈ ప్రదేశం 6వ 9వ శతాబ్దాల ఆల్వార్ సాధువుల ప్రారంభ మధ్యయుగ తమిళ శాసనమైన దివ్య ప్రబంధంగా సంకలనం చేయబడిన 12 మంది ఆళ్వార్లలో ఒకరైన తిరుమళిసై ఆళ్వార్ల జన్మస్థలం కూడా అని నమ్ముతారు.